Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అదేంటి, మా అన్నయ్య మీకు తెలీదా? మా అన్నయ్య కదా మీకు ఈ పెళ్లి సంబంధం కుదిర్చింది అని చెప్పి హరీష్ అడుగుతూ ఉంటాడు. మీ అన్నయ్య నాకు చిన్నప్పటి నుంచి క్లోజ్ ఫ్రెండ్, అందుకే వాడిని సంతోషాన్ని కాకుండా ముద్దుగా బజ్జీ అని పిలుస్తూ ఉండేవాడిని. అందుకే మీరు సంతోష్ అనేసరికి నేను త్వరగా ఐడెంటిఫై చేయలేకపోయాను అని పెళ్లి కొడుకు నరేష్ చెప్తూ ఉంటాడు. బజ్జీయా, అదేం పేరండి అని హరీష్ అడుగుతూ ఉంటాడు. చిన్నప్పుడు కూడా మీ అన్నయ్య ఇలాగే బొద్దుగా బజ్జీలాగా ఉండేవాడు, అందుకే అప్పటి నుంచి కాలేజీలో స్కూల్లో బజ్జీ అని పిలిచేవాళ్ళం అని పెళ్లి కొడుకు నరేష్ చెప్తూ ఉంటాడు. ఓ అవునా అని చెప్పి హరీష్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు హాస్పిటల్ బెడ్ మీద ఉన్న విశ్వతో జాను ఇలా చెప్తూ ఉంటుంది. ఒరే విశ్వ, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నన్ను జై సారు కాలు కింద పెట్టకుండా చూసుకుంటున్నారు. నువ్వు జై సార్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నావురా, ఏదో ఒకరోజు జై సార్ గురించి నీకే తెలుస్తుందిలే అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. నువ్వు ప్రేమించిన అమ్మాయికి ఎలాగూ పెళ్లి జరిగిపోయింది అంటున్నావు కాబట్టి నీకు మంచి సంబంధం చూసి నేను జై సారే దగ్గరుండి పెళ్లి జరిపిస్తాము అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. అది కాదు జాను, నేను చెప్పేది విను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. వీడు ఇంకాస్త టైం ఇస్తే జానుకి నిజమంతా చెప్పేలా ఉన్నాడు. అర్జెంటుగా జానుని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోవాలి అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. జాను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, నువ్వు వస్తావా రావా అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఒరే విశ్వ, నువ్వు ఏం కాదురా, నువ్వు ఎలాంటి టెన్షన్ పెట్టుకోకు, కాసేపట్లో మీ పేరెంట్స్ ఇక్కడికి వస్తా అన్నారు, సార్కి వర్క్ ఉందంట, నేను బయలుదేరుతాను అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. జాను జాను అని విశ్వ పిలుస్తూ ఉంటాడు. ఒరే విశ్వ ఏమనుకోకు అని చెప్పి జాహ్నవి విశ్వకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక జయనందన్ జాను మీద చెయ్యి వేసి విశ్వ వైపు చూసుకుంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు ఎంగేజ్మెంట్ కోసం బసవరాజు ఇంటికి వచ్చిన కనిష్క సిద్ధు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. సిద్ధు ఎంతసేపటికి రాకపోవడంతో అంకుల్ సిద్ధు ఇంకా రాలేదేంటి అని చెప్పి బసవరాజుని అడుగుతూ ఉంటుంది. సిద్ధు ఇంకెక్కడా, ఎప్పుడో జంపు అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. అదేంటి ఎక్కడికి వెళ్ళాడు సిద్ధు అని చెప్పి కనిష్క టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. అమ్మ కనిష్క, నువ్వు అనవసరంగా కంగారు పడకు, నేను ఇప్పుడే రూమ్లోకి వెళ్ళి సిద్ధు ఉన్నాడో లేదో చూసి వస్తాను అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక కనిష్క బాధపడుతూ ఉంటే కనిష్క వాళ్ళమ్మ కనిష్క దగ్గరకు వెళ్ళి, అల్లుడు గారికి అసలు ఈ పెళ్లి ఇష్టమేనా, అల్లుడు గారు నిశ్చితార్థ సమయానికి ఇక్కడ ఉండకుండా వెళ్ళటం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక కనిష్క టెన్షన్ పడుతూ ఉంటుంది. బసవరాజు సిద్ధు కోసం రూమ్కి వెళ్ళి సిద్ధు సిద్ధు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. సిద్ధు కనిపించడు. ఇక దాంతో బసవరాజు సిద్ధుకి ఫోన్ చేస్తూ ఉంటాడు. అదే సమయానికి సిద్ధు లక్ష్మి ఇంటి దగ్గరకు వెళ్తాడు. ఇక మరోవైపు తులసి కాఫీ తీసుకొని పెళ్లి కొడుకు నరేష్ దగ్గరకు వస్తుంది. కాఫీ తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. పెళ్లి కొడుకు నరేష్ తులసిని చూస్తూ కాఫీ తీసుకుంటాడు. కాఫీ తాగి కాఫీ చాలా బాగుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. నాకు మీ అమ్మాయి కూడా నచ్చింది. మీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే మీ అమ్మాయికి నాకు వెంటనే నిశ్చితార్థం చేసుకుందాము అని చెప్పి పెళ్లి కొడుకు నరేష్ అడుగుతూ ఉంటాడు. అమ్మాయికి కూడా నచ్చితే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు బాబు. అమ్మ తులసి, నీకు పెళ్లి కొడుకు నచ్చాడా? ఒక్కసారి పెళ్లి కొడుకుని చూడు అని సేనయ్య చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు తులసి, నానా నేను అతనితో ఒక్కసారి మాట్లాడాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ తులసి అని చెప్పి సేనయ్య అంటూ ఉంటాడు. అవును నానా, నా జీవితం గురించి అతనితో కాస్త మాట్లాడాలి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. అమ్మాయి మీతో కాస్త మాట్లాడాలంటుంది, ఆ రూమ్లోకి వెళ్ళండి బాబు అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. ఇంకా తులసి పెళ్లి కొడుకు నరేష్ ఇద్దరూ కూడా రూమ్లోకి వెళ్తారు. ఇక మరోవైపు సిద్ధు లక్ష్మి ఇంటి దగ్గరకు వస్తాడు. ఇంకా ఖుషి బయట బాలాట ఆడుకుంటూ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్ అని చెప్పి సిద్ధుని చూసి అంటూ ఉంటుంది. హాయ్ ఖుషి, ఏంటి ఒంటరిగా బాలాట ఆడుకుంటున్నావు, ఇంట్లో ఎవరూ లేరా ఏంటి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అందరూ ఉన్నారు, ఈ ఇంటికి ఈరోజు కొత్త వ్యక్తి వచ్చాడు అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. కొత్త వ్యక్త ఎవరు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. తులసికి పెళ్లి చూపులు జరుగుతున్నాయి, తులసిని పెళ్లి చూపులు చూడటానికి ఒక వ్యక్తి వచ్చాడు అని ఖుషి చెప్తూ ఉంటుంది. ఏంటి తులసికి పెళ్లి చూపులు జరుగుతున్నాయా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును, తులసికి కూడా అతను నచ్చాడంటే పెళ్ళి అయిపోయినట్టే అని ఖుషి సిద్ధుకి చెప్తూ ఉంటుంది. తులసికి పెళ్లి చూపులా? నో, జరగటానికి వీల్లేదు అని చెప్పి సిద్ధు అంటాడు. ఏమైంది ఫ్రెండ్, ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం ఖుషి అని చెప్పి సిద్ధు కోపంగా లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు పెళ్లి కొడుకు నరేష్, ఏంటండి నాతో ఏదో మాట్లాడాలన్నారు అని తులసిని అడుగుతూ ఉంటాడు. నా లైఫ్లో ఖుషి పాప ఉందన్న విషయం మీకు తెలిసే ఉంటుంది. నాతో పాటు ఖుషి పాపను కూడా అంగీకరిస్తేనే ఈ పెళ్లి జరుగుతుంది, లేకపోతే జరగదు అని తులసి చెప్తూ ఉంటుంది. ఇక పెళ్లి కొడుకు నరేష్ కాసేపు ఆలోచించి, నేను మీతో పాటు పాపను కూడా అంగీకరిస్తున్నాను తులసి గారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ మాట విని తులసి సంతోషపడుతూ ఉంటుంది. ఇక తులసి పెళ్లి కొడుకు నరేష్ ఇద్దరు కూడా బయటికి వస్తారు. ఇక అప్పటికే సిద్ధు ఇంట్లోకి వచ్చి గుమ్మం దగ్గర చూస్తూ ఉంటాడు. అమ్మ తులసి, అబ్బాయి నీకు నచ్చాడా అని చెప్పి సేనయ్య అడుగుతూ ఉంటాడు. నానా, ఆ అబ్బాయి నాకు నచ్చాడు, మీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే ఈ పెళ్లి నేను చేసుకుంటాను అని తులసి సేనయ్యకు చెప్తూ ఉంటుంది. బాబు, నీకు కూడా అమ్మాయి నచ్చింది కదా అని చెప్పి సేనయ్య అడుగుతూ ఉంటాడు. నేను ఇందాకలే చెప్పాను కదండి మీ అమ్మాయి నాకు నచ్చిందని, వెంటనే ముహూర్తాలు పెట్టుకుందాము, నిశ్చితాంబూలాలు మార్చుకుందాము అని పెళ్లి కొడుకు చెప్తూ ఉంటాడు. నో, ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు, ఇప్పుడు నిశ్చితాంబూలాలు పెట్టుకోవడానికి వీల్లేదు అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. సిద్ధు, నువ్వేంటి ఇలా వచ్చావు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అక్క, ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు అని చెప్పి సిద్ధు అంటాడు. అప్పుడే కీర్తి వస్తుంది.
ఒరే సిద్ధు, నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? నా ఆడపడుచు తులసి పెళ్ళి జరగటానికి వీల్లేదంటావేంటి అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. అవును, ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు కీర్తి అని చెప్పి సిద్ధు అంటాడు. ఎందుకు వీల్లేదురా అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే తులసిని నేను ప్రాణంగా ప్రేమించాను, పెళ్ళంటూ చేసుకుంటే తులసినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, నీకు పిచ్చి పట్టిందా ఏంటి అని చెప్పి కీర్తి అంటుంది. పిచ్చి పట్టలేదు, నేను నిజమే చెప్తున్నాను అని చెప్పి సిద్ధు అంటాడు. సిద్ధు, ఏంటి అలా మాట్లాడుతున్నావు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అక్క, నేను నా కళ్యాణిని ప్రేమిస్తున్నానని, నా కళ్యాణికి నాకు పెళ్లి చేయాలని నీ దగ్గర మాట తీసుకున్నాను, మర్చిపోయావా అని చెప్పి సిద్ధు అంటాడు. అవును సిద్ధు, నాకు గుర్తే ఉంది, నీకు కళ్యాణికి నేనే దగ్గరుండి పెళ్లి జరిపిస్తానని చెప్పాను కదా అని చెప్పి లక్ష్మి అంటుంది. నా కళ్యాణి ఎవరో కాదు, మీ కూతురు తులసినే అని సిద్ధు అంటాడు. ఏంటి, తులసినే కళ్యాణినా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవునక్క, నాకు తులసికి బదులుగా కళ్యాణి అని అబద్ధం చెప్పింది, అందుకే నేను కళ్యాణి అనుకున్నాను. ఆ రోజు మీ చిన్న కూతురు పెళ్లిలోనే ఈ అమ్మాయి పేరు కళ్యాణి కాదు తులసి అన్న నిజం తెలిసింది అని చెప్పి సిద్ధు అంటాడు. అక్క, మీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే మీ కూతుర్ని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు అలా చెప్తూ ఉంటే లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఒరే సిద్ధు, తులసిని పెళ్లి చేసుకోవడానికి నాన్న ఒప్పుకోడురా అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. అమ్మ కీర్తి, నీకు సిద్ధు ముందే తెలుసా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ముందే తెలుసా ఏంటి అత్తయ్య గారు, మా అన్నయ్యే సిద్ధు అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు చెప్పేది అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, మా చిన్నన్నయ్య సిద్ధు అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. సిద్ధు, కీర్తి చెప్పేది నిజమా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవునక్క, ఈ విషయాలన్నీ కూడా మీ చిన్న కూతురు పెళ్లి రోజే నాకు తెలిసింది. నాకు ఇంతకుముందు నా చెల్లెలు చెప్ప పెట్టకుండా పెళ్లి చేసుకుందని చెప్పి మీరంతా అంటే చాలా కోపం, అందుకే ఎప్పుడు కూడా మీ ఇంటికి రాలేదు. నేను తులసిని కూడా నా చెల్లెలు కుటుంబం అని తెలిసి పెళ్లి చేసుకోవాలా వద్దా అని చాలా ఆలోచించాను. కానీ నేను తులసిని ప్రాణంగా ప్రేమించాను. పెళ్ళంటూ చేసుకుంటే తులసిని మాత్రమే పెళ్లి చేసుకుంటాను, లేకపోతే బ్రహ్మచారిగా మిగిలిపోతాను అని చెప్పి సిద్ధు అంటాడు. సిద్ధు, ఆల్రెడీ తులసికి పెళ్లి చూపులు జరిగిపోతున్నాయి, ఇప్పుడు నువ్వు ఈ సమయంలో ఇలా చెప్పడం కరెక్ట్ కాదు అని చెప్పి లక్ష్మి అంటుంది. అమ్మా, మీకు ఒక విషయం చెప్తా వినండి అని చెప్పి తులసి అంటుంది. ఏంటమ్మా తులసి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను అతన్ని పెళ్లి చేసుకోను, నేను నరేష్ గారినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. తులసి, నా పైన కోపం ఉందేమో, అందుకే అలా మాట్లాడుతున్నావేమో. నువ్వు అనుకున్న విధంగా నేను రౌడీని కాదు, రాబోయే రోజుల్లో మేయర్ని అని చెప్పి సిద్ధు అంటాడు. నువ్వు మేయర్ కాదు, ఇంకేమైనా సరే నేను నిన్ను పెళ్లి చేసుకోను, నేను నరేష్ గారినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. Please Tulasi, try to understand me అని చెప్పి సిద్ధు అంటాడు. అమ్మ, ముందు అతన్ని బయటికి పంపించు అని చెప్పి తులసి అంటుంది. ఒరే సిద్ధు, ముందు బయటికి పారా అని చెప్పి కీర్తి అంటుంది.
తులసి అర్థం చేసుకో తులసి, ఎట్టి పరిస్థితుల్లో మీ పెళ్లి జరగదు. తులసి మెడలో తాళి కట్టేది నేనే లక్ష్మక్క, గుర్తుంచుకో అని చెప్పి సిద్ధు అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు జయనందన్ జాను ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. జాను వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి జయనందన్ చెప్తాడు. జాను ఫ్రెష్ అవ్వటానికి వాష్రూమ్లోకి వెళ్తుంది. జాను ఫ్రెష్ అయ్యి రూమ్లో నుంచి బయటకు రాగానే ఆ చీరను తీసుకొని గార్డెన్లోకి వెళ్తాడు. కోపంగా ఒక పెద్ద గుంట తీస్తాడు. ఆ గుంటలో జాను కట్టుకున్న చీరను వేస్తాడు. ఇక జాను తన చీర కొంగుతో విశ్వ రక్తాన్ని తొడవటం ఇదంతా కూడా జయనందన్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. వెంటనే ఆ చీరకు నిప్పంటించి తగలబెడుతూ ఉంటాడు. అదే సమయానికి జాను జైసార్ ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి వెతుక్కుంటూ గార్డెన్లోకి వస్తుంది. జాను వచ్చేసరికి జయనందన్ చీర తగలబెడుతూ ఉంటాడు. ఏంటి సార్ ఏదో కాలుస్తున్నారు, ఏదో వాసన కూడా వస్తుంది అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు జాను, వేస్ట్ పేపర్స్ అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. అవి పేపర్స్లా లేవే, ఏదో క్లాత్లా ఉందే అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. జాను వదిలేసేయ్ అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. సారీ సార్, రాత్రి మీ మూడ్ అప్సెట్ చేశాను, నా వల్లే ఇదంతా జరిగింది, నన్ను క్షమించండి అని జాను అడుగుతూ ఉంటుంది. జాను మనిద్దరి మధ్య క్షమాపణలు ఉండకూడదు అని చెప్పాను కదా అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. మీరెంత గొప్పవారు సార్, మీ గొప్ప మనసుని ఆ విశ్వగడు అర్థం చేసుకోవట్లేదు అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. Don't worry, ఏదో ఒక రోజు తప్పకుండా విశ్వ కూడా నన్ను అర్థం చేసుకుంటాడు అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.